గాజువాక 76వ వార్డులో నెలకొన్న ఉద్రిక్త వాతావరణం. జేసీబీ సహాయంతో చిరు వ్యాపారుల దుకాణాలు తొలగిస్తున్న జీవీఎంసీ అధికారులు. బడ్డీల తొలగింపు విషయంలో వ్యాపారులకు అధికారులకు మధ్య చోటు చేసుకున్న ఘర్షణ. అర్ధాంతరంగా తొలగించడంతో రోడ్డున పడ్డ కుటుంబాలు. వార్డు కార్పొరేటర్ గంధం శ్రీను తమపై కక్ష సాధింపు చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేస్తున్న వ్యాపారులు. బడ్డీల తొలగింపు సమయంలో కూలిన గోడ కింద పడి దెబ్బతిన్న ద్విచక్ర వాహనం.
ఈ వ్యాపారం మీద బతుకుతున్నాం సార్. మా నాన్నగారు వాళ్ళు కూడా ఇదే చేశారు. మా నాన్నగారు వాళ్ళకి ఇప్పుడు బాగోక నేను ఈ షాప్ చూసుకుంటున్నాను సార్. ఇప్పుడు నా పిల్లం బిడ్డల్ని మా నాన్న అమ్మ నాన్నలు కూడా నేనే పోషించుకోవాలి. ఇప్పుడు అన్యాయంగా ఈ షాపులన్నీ తీయించేస్తే మేము ఎలా బతకాలి సార్? మేము అందరం రోడ్డు మీదకి వచ్చేస్తాం. మేము ఆల్రెడీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చాం సార్. ఎమ్మెల్యే గారి దగ్గర 2 సార్లు వెళ్ళాం. ఆయన జడ్సీ గారికి కూడా ఫోన్ చేశారు, నిన్నే ఫోన్ చేశారు సార్. ఫోన్ చేసి ఏంటి ఆ షాపులు కొద్దిగా చూడండి, ఏమి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా కన్స్ట్రక్షన్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఆయన మాట కూడా ఇచ్చారు, మీరేం షాపులు ఏం తీయవసరం లేదు, మీరు కావాలంటే వాళ్ళకి అడ్డం వచ్చిన కాలువ పనులు జరిగి కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు కొద్ది ముందుకు జరుపుకొని తర్వాత మళ్ళీ కాలువ అయిపోయిన తర్వాత వెనక్కి పెట్టుకోమని చెప్పారు సార్. కానీ అక్కడికి ఎమ్మెల్యే గారు ఆఫీస్కి వెళ్ళి మేము చెప్పినా కూడా మీరు ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చిన పని అవుదండి, గంధం సీని గారే చెయ్యాలి, గంధం సీని గారి దగ్గరికి వెళ్ళిపోండి అని చెప్తున్నారు సార్.
గంధం సీను ఏమైనా చేయగలరని చెప్పారు.
గంధం సీని గారే మొత్తం చేస్తారు. మాకే నోటీసులే ఇవ్వలేదు సార్, మాకు ఏ నోటీసులు ఇవ్వలేదు సార్, నోటీసులే ఇవ్వట్లేదు. ఎవరో ఒకరు వచ్చి ఈ రోజు కరెంట్ పీకేస్తాం, రేపేమో రోజు బెదిరించిన, రోజుకొకరు వచ్చి బెదిరిస్తున్నారు సార్.
రోజు బెదిరించడమే సార్, రోజు బెదిరించడమే.
అలాగనే 3 సార్లు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం సార్. 3 సార్లు మాకు హామీ ఇచ్చారు, ఏమి మీ షాపులకి ఏం అవ్వు, మీ షాపులు నేను చూసుకుంటాను, మీకు హామీ ఇస్తాను, మీ షాపులు ఎక్కడికి తీయొద్దు, మీరు అక్కడే ఉంచుకొని కొద్ది ముందు జరుపుకొని చేసుకోండి అన్నారు.
3 సార్లు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాం సార్.
కానీ ఇలా అన్యాయంగా తీయించేస్తారని మేము అనుకోలేదు సార్.
మేము వాళ్ళు గెలిపించుకోవడం దేనికి సార్? మాకు ఇలా ఆపదలో ఆదుకుంటారు.
ఆల్రెడీ గారి దగ్గర కూడా వెళ్ళాం సార్. కార్పొరేటర్ గారి దగ్గరికి వెళ్తే 15వ తారీఖు వరకు అయితే నేను ఆపగలను, 15వ తారీఖు తర్వాత ఏ సమయంలో నేను తీయించొచ్చి నేను చేయలేను అన్నారు. అలాగని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినా కూడా ప్రసాద్ శ్రీనివాస్ గారు ఉన్నారండి. ఆయన అన్నారు, మీరు ఇక్కడికి వచ్చినా మీరు ఎమ్మెల్యే గారు చెప్పినా గంధం సీన్ అక్కడ అడ్డు పెడతారు, మీరు ముందు గంధం సీన్ గారి దగ్గరికి వెళ్ళి మీరు అక్కడ ఏదో తెలుసుకోండి అంటున్నారు సార్. మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి సార్? మా బతుకులు ఏం చేయాలి, మా బతుకులు ఏం చేయాలి, మేము ఏమవ్వాలి?
మేము ఏంటి సార్, మా బతుకులు ఏం చేయాలి సార్?
ప్రతి దగ్గర ఇవి ఇప్పుడు సార్
ఇలా ఇది ఒకటే కాదు కదా, మా ఒక్క షాపులే కనపడ్డాయా? గాజువాకలో ఎన్ని షాపులు లేవు సార్. మేము ఎలా బతకాలి సార్ మమ్మల్ని అలా అన్యాయం చేస్తే?
మా బతుకులు తీసేస్తేనే కన్స్ట్రక్షన్ అవుతుంది సార్. చెప్పండి, మీరు చెప్పండి, న్యాయం చెప్పండి సార్. మాకు ఎమ్మెల్యే గారు వచ్చి మాకు ఎవరైతే న్యాయం చేస్తారో వాళ్ళు వచ్చి న్యాయం చేసేదాకా మేము ఇక్కడ నుంచి కదలం సార్, కదలం సార్. మాకు ఏదో ఒక న్యాయం చేయండి. మొత్తం 8 షాపులు సార్, 8 షాపులు, మొత్తం 8 3 11 14 షాపులు ఉన్నాయి సార్. 14 షాపులు ఉన్నాయి సార్, మొత్తం 14 షాపులు ఉన్నాయి.
నెల రోజుల నుండి ముందు మాకు వాళ్ళు చెప్పిన నుండి తెలియదు.
తిరుగుతున్నామండి. నిన్న కూడా వెళ్ళామండి. నిన్న వెళ్తే పైన అతను చెప్పారు, తోస్తారు.
రేపు మీరు జీవీఎంసీ కమిషనర్ కలవండి అని చెప్పారు. ఈవేళ కలిసే లోపే తోస్తారు. మేము ఎవరికి కలాలి? ఎక్కడ కలాలి? రాత్రి 1 గంటకు కలాలా? 2 గంటలకు కలాలా? తలుపు తట్టు లేపి కలాలా? ఎవరిని కలిసే టైం కూడా మనుషులకి ఎవరా? ఆఫ్టర్ ఆల్ మనుషులు అంతగా తోసేస్తున్నారు. మేము చచ్చినా మీకు లెక్కలేదు. నా ఇంటి నుండి 10 ఓట్లు వచ్చి గెలిపించినాను. నా ఇంటి నుండి 10 ఓట్లు.
అవ్వలేదు. నా కష్టం గవర్నమెంట్ చెప్తే జీవీఎంసీ తోస్తుంది. గవర్నమెంట్ చెప్తే ఆ జీవీఎంసీ నా బండి ఇస్తాదా? ఈఎంఐలు కూడా పూర్తి చేయలేదు. ఎవరు 2 నిమిషాలు టైం ఇవ్వలేదు. ప్రాణాలు కూడా పోయిన తర్వాత వచ్చి సేవలు చేస్తుందా గవర్నమెంట్? లైఫ్ ఇవ్వడానికే కదా గవర్నమెంట్ పెంచుకున్నాం. 30 సంవత్సరాల నుంచి ఉన్నాం ఈ గవర్నమెంట్ ప్లేస్ లో. మా ప్లేస్ మాకు ఇచ్చేయండి అన్నారు, తప్పు లేదు. అరగంట టైం ఇవ్వలేదు, బండి తీసిన టైం కూడా ఇవ్వలేదు. నేను ప్లేస్ పువ్వుల్లో పెట్టేస్తాను, నా బండి ఎవరు తెచ్చేస్తారు? 1,50,000 ఎట్టుకున్నాను. నా పిల్లల భవిష్యత్తు చూస్తున్నా, మళ్ళీ బండి కొనుక్కుంటున్నా. నా కష్టం ఎవరు ఇస్తారు? మా ఉసురు మేము గెలిపించింది మా నాశనం చేసేయడానిగా చెప్పండి. కార్పొరేటర్ గారిని పిల్లండి, ఎక్కడున్నారు ఈ కార్పొరేటర్ గారు? ఇప్పుడు ఓట్లు వేయడానికి తెగ వచ్చేస్తారు, ఖాళీ నడకలు వచ్చాము, సేవలు చేశాను అని యూట్యూబ్ లో చెప్పుకోవడం కాదు, రియల్ గా న్యాయం చేయండి. న్యాయం చేసిన రోజే గవర్నమెంట్ నిలబడుతుంది. 30 సంవత్సరాలు నా తండ్రి, నా మామ తెలుగుదేశాన్ని నమ్ముకొని బతికాడు. ఏంటి మాకు న్యాయం జరిగింది? హాఫ్ అన్ అవర్ బండి తీసిన టైం ఇవ్వలేదు. 2 నిమిషాలు నా మామగారి ప్రాణాలు కూడా పోదును. చెట్టు ఉంది కాబట్టి బతికి బయటపడ్డారు అతను. నా బండికి ఎవరేస్తారు? నా బండి ఇవ్వక నేను ఇక్కడ నుంచి కదలను. నాకు న్యాయం జరగాల్సిందే. ఇది చిన్నపిల్ల ఇదేం చేస్తుంది అనుకుంటున్నారు కదా, ఎంత దూరమే వెళ్తాను.
ముందుగా చెప్పారా మీకు ఏమైనా నోటీస్?
మాకు నెల ముందు చెప్పారు సార్, పోనీ అరగంట ముందు వచ్చారు, తప్పు కాదు. అరగంట టైం ఇవ్వాలి. లోపల సామాన్లు సర్దుతున్న లోపు తోచారు, లోపల నుండి కేకలు కూడా వేస్తున్నాం.
తీస్తున్నామండి మేము కొంచెం తోసినా ప్రాబ్లం లేదు.
అరగంట మా బండి రాదు సార్, చిప్పింగ్ చేసి తీసుకుంటాం, రిక్వెస్ట్ చేసాం, గడ్డాలు పట్టుకున్నాం.
ఆగమని కూడా చెప్తున్నాం.
ఈ తోసారని అడగడానికి వస్తే గుణపం కూడా ఒక ఆయన పట్టుకుని వచ్చారు.
ఆగండి ఆగండి, మాకు ఆ పెద్ద ఆయన గడ్డం కూడా పట్టుకుని నాకు ఒక అరగంట టైం ఇవ్వమని.
గుణపం కూడా పట్టుకుని వచ్చాడు నా భర్త మీదకి. నా భర్త తిరిగి ఏదైనా పట్టుకుంటా ఎవరు రెస్పాన్సిబిలిటీ? నా భర్త ఏటైనా జరిగితే నా పిల్లల పరిస్థితి ఏంటి? ఇది అసలు మాది కాదు, ఈ గోడ గవర్నమెంట్ది కాదు, గోడవారిది, వడా సార్ది. అతను వచ్చి తీయమంటేనే మీరు రూల్ గా తీయాలి. మీరు తీసే అధికారం కూడా గోడ.